బ్రేక్ఫాస్ట్ కోసం జొన్నల పిండి పట్టాను. అది బాగా ఫర్మెంట్ అయింది. నాకు ఎంత కావాలో అంత తీసేసుకొని రిమైనింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మా అబ్బాయిని చదువుకోమంటే మెడిటేషన్ చేసుకుంటున్నాడు. ఇంకా నేనైతే వాటర్, వామ్ వాటర్ ఎంత తాగలుగుతానో అంత అయితే తాగుతాను. ఇంకా వాటర్ తాగేసి ఇంకా బాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేసాను. ఒక పక్క రైస్ పెట్టేశాను, ఒక పక్క ఎగ్స్ పెట్టేశాను. రైస్ అయితే ఉడికిపోయింది. ఉడికిపోయాక దాన్ని పక్కన పెట్టేసి ఇంకా కిడ్నీ స్టోన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఆకులు అయితే బాయిల్ చేసుకుని వాటర్ తాగుతాను నేను. ఇంకా పిల్లలకి స్నాక్స్ కోసం ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. స్నాక్స్ కోసం మ్యాక్సిమం ఎప్పుడు ఫ్రూట్సే పెట్టడానికి ట్రై చేస్తాము. ఇంకా ఫ్రూట్స్ ఇంట్లో లేవు అని అన్నప్పుడు మాత్రం ఏదో ఒకటి పెట్టడానికి పెడతాము. ఇంకా బా బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను తనకి నేను. బాక్స్ ప్యాక్ చేసేసి పక్కన పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి జొన్నల పిండి తీసి పక్కన ఉంచాను కదండి, దాంతో అయితే ఇవాళ దోశలు వేస్తాను. ఇంకా జొన్నల పిండిలో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా ఇడ్లీ సోడా వేసుకోవాలి, కుకింగ్ సోడా వేసుకొని దోశ వేసుకుంటే అసలు మనం మామూలు దోశ ఎలా వేస్ ఉంటుందో సేమ్ ఆ టేస్టే ఉంటుంది. కలర్ కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఈజీగా వస్తుంది దోశ కూడా మన నార్మల్ దోశలాగే. టేస్ట్ కూడా పెద్ద డిఫరెన్స్ ఏముండదు, సేమ్ మన నార్మల్ దోశలు ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుంది. ఇంకా దోశ అయితే వేసేసాను. ఈ దోశ ఎందుకు ఫుల్గా వీడియో చూపిస్తున్నాను అంటే జొన్నల పిండితో దోశ కూడా చాలా బాగా వస్తుంది. మనం అంత కష్టపడనక్కర్లేదు, ఈజీగా వచ్చేస్తుంది మా నార్మల్ దోశలాగే. అందుకోసమే ఈ దోశని ఫుల్గా వీడియో తీసి పెట్టాను. దోశ బాగా కాలిక ఒక పక్క నుంచి ఇంకొక పక్కకు తిప్పేసుకున్నాను. చాలా ఈజీగానే వచ్చేసింది తిప్పడానికి కూడా. దోశ రెండు పక్కలు కాల్చుకున్నాక ఇంకా దీనికైతే కాంబినేషన్ నేను కారం చేశాను. ఇంకా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాడికి ఎయిట్ థర్టీకి స్కూల్ అంటే ఎయిట్ ఫిఫ్టీన్కి బయలుదేరాలి ఇక్కడి నుంచి. సో వాడికైతే బాయిల్ చేసిన ఒక ఎగ్ అలాగే కారం పెట్టి తనకి ఇచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా స్కూల్కి బయలుదేరేశాడు. ఇంకా లంచ్ బ్యాగ్ ఇచ్చేసి తనకి బాయ్ చెప్పేశాను. తను పంపించేసాక ఇంకా పాపను కూడా రెడీ చేసేసాను.
రెడీ చేసి తను కూడా స్కూల్కి పంపించేసాను. తన ఫ్రెండ్తో కలిసి తను వెళ్తుంది. కింద వాళ్ళ డాడీ తీసుకెళ్తారు స్కూల్కి. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసి అలా కూర్చొని టూ మినిట్స్ రిలాక్స్ అయ్యాను. This is all about today's vlog.